New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ, అష్టలక్ష్మి ప్రాప్తిరస్తు.
గురుగారు, ఈ వీడియోలో dink కల్చర్ గురించి మాట్లాడుకుందాం. అంటే dual incomes no kids. Present ఏంటంటే ఇప్పటిదాకా మనం పాశ్చాత్య దేశాల్లోనే ఈ కల్చర్ని చూస్తున్నాం. కానీ ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలామంది దీన్నే అవలంబించుకుంటున్నారు. అంటే మనకి పిల్లలు వద్దు అంటే చాలామంది ఇప్పుడు పెరిగిపోతున్న కల్చర్ బట్టి అవ్వనియ్యండి, లేకపోతే income అంటే మెయిన్గా ఏంటంటే పిల్లల చదువులకి కానీ ఏదైనా కూడా వాళ్ళకి ఎక్కువ ఖర్చు అయిపోతుంది. సో income ఎంత వచ్చినా కూడా సరిపోవట్లేదు. సో మన ఇద్దరం, అది కాక పిల్లల్ని పెంచాలన్నా కూడా చాలామందికి టైం కూడా ఉండట్లేదు ముఖ్యంగా. అలా కాక వీళ్ళకి వీళ్ళకి టైం కూడా ఇచ్చుకోలేకపోతున్నారు పార్ట్నర్స్. సో అది ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాల వల్ల అవనియండి, లేకపోతే income ప్రాబ్లం వల్ల అవనియండి, ఏదైనా రకరకాల ప్రాబ్లమ్స్తో ఇప్పుడు జపాన్ అలాంటి కంట్రీస్లో అయితే కనుక చాలామంది అసలు పెళ్ళంటేనే ఇంట్రెస్ట్ కంప్లీట్గా వదిలేశారంట. అలాంటిది ఇప్పుడిప్పుడే ఆ గవర్నమెంట్ కూడా రియలైజ్ అయ్యి అక్కడ జనాభా మీద ఎఫెక్ట్ పడుతుంది అని వారానికి ఒక 3 రోజులు లీవ్ ఇచ్చేస్తున్నారంట. మీకు మీరు టైం తీసుకోండి, సో పెళ్ళిళ్ళు చేసుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నారంట. సో మన ఇండియా మీద కూడా ఈ ప్రభావం అనేది ఎక్కువ ఉంది, ఈ dink కల్చర్ అనేది స్ప్రెడ్ అవుతుంది అని విన్నాము. దాని గురించి చెప్పండి గురుగారు.
మంచి ప్రశ్న. అంటే దీన్ని కొద్దిగా మనకి ధర్మాన్ని నేను ఎప్పుడు కూడా ధర్మంతోనే ముడిపెట్టి మాట్లాడతాను. మీరు ఏ విషయం తీసుకొచ్చినా ఇది ఆవు తోకలాగా నేను తప్పకుండా సనాతన ధర్మానికో లింక్ పెడతాను.
అవునవును.
నేను సనాతన ధర్మంలో కూడా
అవును. అంటే మీరేందంటే ఏదైనా బాగా డెప్త్గా చెప్తారు, ఆ రీసెర్చ్ ఓరియంటెడ్గా మాట్లాడతారు, జనాల్ని కూడా అంటే ప్రేరేపించేలాగా మాట్లాడతారు. సో అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను నేను ఈ question.
సంతోషం. Thanks అమ్మా, thank you, thank you. అయితే ఇక్కడ సనాతన ధర్మంలో కూడా ఉన్నటువంటి విషయం ఇది అంటే జ్యోతిష్యానికి వద్దాం మనం. కాలసర్పదోషం ప్రభావం ఎక్కువగా ఉంది.
ఓకే.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశం మీద కాలసర్పదోష ప్రభావం ఉంటుంది.
ఆహా!
అలాగే అష్టమ కుజదోష ప్రభావం కూడా ఉంటుంది.
ఓకే.
ఇది అంటే భౌతిక దేశానికి. దీన్ని కొంతమంది కామెంట్స్, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అందరూ మన వాళ్ళు అనుకోలేం కదా, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును.
సో మన ఇదివరకు ఒకసారి పొలిటికల్గా మనము చేస్తే కూడా దాన్ని నెగిటివ్ కామెంట్ చేస్తుంటారు.
చేసాం. అవును.
ఒకటి పొలిటికల్గా జాతకం ఎందుకు చూడలేము? ఇప్పుడు ఒక వ్యక్తి జాతకాన్ని ఇప్పుడు ఉగాది పంచాంగంలో మేము భౌగోళిక ప్రతి విషయాన్ని మేము చెప్తాం.
అదేగా. అవును.
ఎక్కడ వైపు ప్రాంతాల్లో వర్షం పడుతుంది, ఎక్కడ ప్రాంతంలో రాజకీయ అనిశ్చితి ఉంటుంది, ఎక్కడ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎక్కడ భూకంపాలు వస్తున్నాయి అనే విషయాన్ని చెబుతూ అది భౌగోళిక రాజకీయ జాతకాన్ని చెప్తూ వ్యక్తి జాతకం అంటే మేము చెప్పే జాతకాలు వ్యక్తి జాతకం చెప్తాం, వ్యక్తిగత జాతకం చెప్తాం.
అదే. అవును. చాలా మంది చెప్పినయి జరిగినాయి కూడా.
భౌగోళిక రాజకీయ స్థిరత్వాన్ని వ్యక్తి జాతకాన్ని బట్టే మనం చెప్తాం.
అంతే.
ఒక ముఖ్యమైన నాయకులు ఎవరు వాళ్ళ జాతకాన్ని చూడగలుగుతాం మేము.
అవును.
దాన్ని చెప్పడానికి అధైర్యం ఎందుకు? నేను నాలాంటి వాడిని ఢీకొనాలి కొద్దిగా మీరు, నేను తప్పకుండా ధైర్యం చెప్పగలుగుతాను.
అదే.
ఈ ప్రస్తాంశంలోకి వచ్చేస్తే మనము ఈ కాలసర్పదోష ప్రభావం ఎక్కువగా ఉంది.
అవును.
1996 నుంచి 2001 వరకు ఒకటి, 2015 నుంచి 2025 వరకు ఒకటి, 2021 వరకు ఒకటి, 2013 నుంచి 2015 ఎండింగ్ వరకు కాలసర్పదోష ప్రభావం ఎక్కువగా ఉంది.
ఓకే. ఆహా!
ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల మనిషికి పైతృక భావన ఎక్కువ ఏర్పడుతుంది. అంటే పైతృక అంటే నేను, నాకంటే ఇంకేం గొప్ప కాదు, నేను సెల్ఫిష్నెస్, నాది, నా తల్లి, నా కొడుకు, నాది.
ఓకే.
తల్లిదండ్రులు పోయిన తర్వాత నేను, నా పెళ్ళ, నా కొడుకు, ఇంకా నా కొడుకు పక్క పోయిన తర్వాత నేను,
అసలు నాకు నా income నాకే చాలు, నాకు వరకే అన్నట్లు కూడా స్వార్థంగా తయారైపోతున్నారు.
అంతే, అంతవరకే సంపాదించుకున్నటువంటి భావన. అది తక్కువ తగ్గిపోయి భార్య సంపాదన అయిపోయింది, భర్త సంపాదన అయిపోయింది, కొడుకు సంపాదన, అందరి కూతురు సంపాదన అయిపోయింది.
అవును. అదే.
అయినా సరే సరిపోవడం లేదు. కారణం ఏంటంటే పరాయి యొక్క దేశం యొక్క సంస్కృతిని ఎప్పుడైతే మనం అడాప్ట్ చేసుకున్నామో, పరాయి సంస్కృతి అడాప్ట్ చేసుకున్నామో అప్పుడు ఇందాక కదా కాలసర్పదోషం కదా.
ఓకే.
కాలసర్పదోషం అంటే పక్కవాడు మెడ కోసుకుంటే, పక్కవాడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకుందాం అనేటువంటి ఆ ఒక వ్యాప్తిని ఈ యొక్క ప్రభావం, కాలసర్పదోషం ప్రభావం చూపిస్తుంది.
ఆహా! ఓకే. అంటే మన భారతదేశంకు ఉందంటారు ప్రెజెంట్.
తప్పకుండా దాని ఎఫెక్ట్ 96 నుంచి 2001 వరకు ఎఫెక్ట్ ఎక్కువ ఉంది.
ఎప్పటి నుండి ఎప్పటిదాకా గురుగారు?
అది చాలా ఎఫెక్ట్ అక్కడే ఉంది మనకి.
ఆహా!
దానివల్ల మనకి ఆ సమయంలో పుట్టిన వాళ్ళకి మీరటువంటి డిగ్రీ అయ్యేటువంటి అవకాశం, dual income single child, యాక్చువల్గా దాని పేరు single child, dual income single child అది.
ఆహా! okay. ఆ! ఆ! Single child. ఆ! ఆ!
ఇప్పుడు దాన్ని తీసేసి నో చైల్డ్కి వచ్చేసింది.
అదే.
ఇదెందుకు? మన పాశ్చాత్య భావాలు, మనం అంతర్జాతీయ పాశ్చాత్య భావాలు మనం తెలుసుకున్నాం.
ఓకే.
ఒక విషయంలో ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన స్థాయికి మించి బరువు మంచిది కాదుగా.
ఆ! అవును.
మన స్థాయి ఇప్పుడు 50 కేజీల బరువు మోయగలుగుతాం, 45 కేజీల వరకు మోయాలి మనం.
హ్మ్.
50 కేజీల బరువుని 100 కేజీలు మోసినప్పుడు ఏమవుతుంది? వెన్ను విరిగిపోతుంది.
అదే. హ్మ్.
కాబట్టి ఆ సూత్రాన్ని ఎందుకు వదిలిపెడుతున్నారు? అది కామన్ సూత్రం.
అవును.
ఆ సూత్రాన్ని వదిలిపెట్టి మన పిల్లలకి ఎల్కేజీలోనే మనం వాళ్ళు తీసుకెళ్ళి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో, పేర్లు చెప్తే బాగుండదు కదా, పెద్ద అంటే సంవత్సరానికి వచ్చేసరికి 8 లక్షల రూపాయల ఫీజు.
హ్మ్. అదే. అవునవును. హ్మ్. అవును.
నెలకు ఏం లేదండి, నెలకు వచ్చేసరికి ఏదో సినిమాలు చూపిస్తారు మనకి, ఏదో ఎవరిది మన ప్రకాష్ రాజ్ సినిమా ఒకటి చూపించారు, దాంట్లో అది తీసుకెళ్తే ఇంటర్ చేస్తే
హ్మ్. ఇంకా స్కూలు కన్నా అదే మెయిన్ టీచర్స్ కన్నా పేరెంట్స్‌కే ఎక్కువ వర్క్ ఉంటది చెప్పాలంటే. <chuckles> అవును.
వాడికి బస్సు కింత, హోటల్ కింత, స్పోర్ట్స్ కింత, స్విమ్మింగ్ కింత, మ్యూజిక్ కింత అని చెప్పేసి ఈ నెలకి 10,000 5,000 రూపాయలు ఓన్లీ నథింగ్ బట్ 5,000 అండి.
హ్మ్. మళ్ళా ఆ యాక్టివిటీస్, ఈ యాక్టివిటీస్ అని చెప్పి ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. అవును.
సంవత్సరానికి 60,000 ఓన్లీ అండి.
అదే.
ఆ ట్రాన్స్పోర్టేషన్ మాదే అండి, పుస్తకాలు మా దగ్గర కొనుక్కోవాలండి, బయట పుస్తకాలు 100 రూపాయలు అయితే నీ దగ్గర 1000 రూపాయలు అండి.
అవును. అదే.
ఇవన్నీ కూడా అటువంటి స్కూళ్ళల్లో చేర్పించి మనము పక్కవాడు మెడ కోసుకుంటే మనం తొడ కోసుకుంటే మెడ కోసుకొని మనం ఊబిలోకి ఇరుక్కుపోతున్నాం.
తల కోసుకుంటున్నారు. హ్మ్.
ఇది మనకు ఫస్ట్ మనకేంటంటే అవసరానికి మించిన ఖర్చులను పెట్టుకొని అవసరానికి మించినటువంటి స్థాయికి ఎదగడానికి మనం చేసేటువంటి దౌర్భాగ్యమైన స్థితి అంటానే ప్రతి పేరెంట్ చేసినటువంటి దౌర్భాగ్య స్థితి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నార్మల్ స్కూల్స్ లేవా?
హ్మ్.
నార్మల్ చాలా ఉన్నాయి, మంచి స్కూళ్ళు ఉన్నాయి.
హ్మ్.
హైదరాబాద్లో ఉన్నటువంటి అంటే భాగ్యనగరంలో బోలెడు స్కూళ్ళు ఉన్నాయి.
హ్మ్.
అంటే వీటిని అధిగమించి మన పిల్లలు గొప్ప స్కూళ్ళు చదివారు అనుకుంటున్నాం. అక్కడ చదివినటువంటి ఏ పిల్లవాడు ఉత్తమమైనటువంటి స్థితిలో లేడు.
అంతే. హ్మ్.
ఇది నాకు ఎవరైనా చూపించగలుగుతారా? సుందర్ పిచాయ్ గారు, నేను డైరెక్ట్ చెప్తున్నాను, నేను సుందర్ పిచాయ్ కానీ ఇతరత్ర 29 కంపెనీలలో ప్రస్తుతానికి మన భారతదేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తులలో తెలుగు వాళ్ళు 16 మంది ఉన్నారు. 16 మంది కూడా పెద్ద పెద్ద కళాశాలలో చదివిన వాళ్ళు కారు.
హ్మ్.
ఇది ప్రూఫ్ చేస్తారు ఎవరైనా? నేను ప్రూవ్ చేస్తావారు కాదని, because I have a proof.
16 మంది ఇంటర్నేషనల్ కంపెనీలకి సీఈఓలుగా ఉన్నారు మన వాళ్ళు ఇప్పుడు. 27 మందిలో 16 మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. 27 మంది ఇది మొత్తం మీద భారతదేశం చెందిన వాళ్ళు 16 కంపెనీలు తెలుగు వాళ్ళే ఉన్నారు ఇప్పుడు. నేను గర్వంగా చెప్పుకోగలుగుతా విషయాన్ని. అటువంటి వ్యక్తులు చదువుకున్నటువంటి స్కూల్ అని కూడా నామమాత్రపు స్కూలే, నామమాత్రపు బీటెక్ కాలేజీలే.
అంతే.
వాళ్ళంతా వెళ్ళినప్పుడు నీ పిల్లలు చదివినటువంటి స్కూళ్ళల్లో నువ్వు నెలకు సంవత్సరానికి 6 లక్షలు 10 లక్షలు కట్టేటువంటి స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కనీసము సాఫ్ట్వేర్ ఇంజనీర్లో టాప్ లెవెల్లో లేరు. ఇది ఛాలెంజ్. ఇది మనకు ప్రూవ్ చేయగలుగుతారా?
అదే.
ప్రూవ్ చేయగలుగుతారా?
అవును.
ఐఐటీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క కాలేజీ ఐఐటికి వెళ్ళిన వాళ్ళు, ఐఐటీలో పాస్ అయిన వాళ్ళు తప్పకుండా ఉన్నారు.
అవును.
అదే ప్రభుత్వ కాలేజీ చదివిన వాళ్ళు చాలామంది గొప్ప పండితులుగా ఉన్నారు, గొప్ప విద్యావేత్తలుగా ఉన్నారు.
అదే.
చుక్కా రామయ్య గారు గవర్నమెంట్ స్కూల్ అండి.
అవును.
చుక్కా రామయ్య గారు గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నారు ఆయన. He's the legend of the mathematics.
అవును.
ఇది కాదని చెప్పగలుగుతారన్నా?
కాదు.
ఒక ప్రొఫెసర్ చూసుకోండి, నాయుడమ్మ గారు the government స్కూల్లో చదివినాడు ఆయన. నాయుడమ్మ ఇది గవర్నర్కి రేపు ఫ్యూచర్లో భారతరత్న అవార్డు అందుకునేటువంటి డాక్టర్ ఆయన నాయుడమ్మ గారు. క్యాన్సర్ బాధితులకి ఆయన దేవుడు. Is studied in government college of Telangana. ఎక్కడ చెప్తున్నారు మీరు? ఎవరు కాదంటున్నారు? గొప్ప గొప్ప వైద్యులు మిస్టర్ నాగేశ్వరరావు గారు, డాక్టర్ నాగేశ్వరరావు గారు న్యూరాలజిస్ట్, is the government స్కూల్లో చదువుకున్న వ్యక్తులు. నాకు చూపించండి ఎవరు ప్రైవేట్ స్కూల్ చదువుకున్న వాళ్ళని.
అంతే.
ఇప్పుడు legends of doctors, legend of పారిశ్రామికవేత్తలందరూ కూడా ప్రభుత్వ కళాశాలలో నార్మల్ స్కూల్ చదువుకున్న వ్యక్తులే, గొప్ప గొప్ప చదువుకున్న వ్యక్తులు కాదు వాళ్ళందరూ కూడా.
ఈ కంపారిజన్స్ అనేవి వచ్చేస్తున్నాయి గురుగారు.
అలాంటిది మీరు
మెయిన్ వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు అన్నది మర్చిపోతున్నారు. సో ఏంటంటే వీళ్ళ పిల్లలు వీళ్ళకన్నా ఎవరైనా ఉన్నతంగా ఉండాలి అనుకుంటారు కనుక, ఓ వాళ్ళు చేర్పించారు, సో మనము చేర్పించాలి, అది మన పిల్లలు చదివితే గొప్ప, వాళ్ళతో పాటు ఉంటే గొప్ప అనుకుంటున్నారు.
ఆ హీరో పిల్లలు చదువుకున్నారు, ఈ హీరోయిన్ పిల్లలు చదువుకున్నారు, వాళ్ళతో పాటు చదువుకున్నారు అని. ఇది ఎవరి ప్రాబ్లం? మధ్యతరగతి వాడికి పెనుభారం అయిపోయి ప్రమాదంలోకి పడుతున్నటువంటి స్థితి కాబట్టి ఇది మనకి మనమే చేసుకునే కాలసర్ప దోష ప్రభావం ఇది.
చాలా. అవును. ఓకే.
ఇదే కాలసర్ప దోష ప్రభావం అంటే అవతలి వాడు ఏదైనా అయిపోయి మనం మాత్రం పెదగాలి, ఏదైనా చేసి మనం అప్పుల పాలైనా సరే చేసేసి మన పిల్లల్ని ఒక స్థాయి తీసుకెళ్ళినటువంటి ప్రభావంతో ఉన్నటువంటి మనం కాబట్టి అది మనల్ని వినాశనం, అంటే మనం కూర్చున్నటువంటి కొమ్మని మనం నరుక్కున్నటువంటి చెందన అవుతుంది.
ఇంకా
దానివల్ల ఒకటి మైనస్. రెండవది మనకి సింగిల్ చైల్డ్ లేకపోతే non child, no child, dual అని చెప్తున్నారు కదా. అంటే ఇద్దరి ఆదాయం సరిపోవట్లేదంటే నా చిన్నతనంలో నేను పుట్టినప్పుడు మా అమ్మ మమ్మల్ని ఐదుగురిని కన్నది. ఐదుగురు మేము ఉన్నత స్థాయిలో ఉన్నాం. ఐదుగురు మేము ఉన్నత స్థాయిలో ఉన్నాం. మేము అంటే మంచి విద్వత్తులు ఉన్నాం, చదువుకున్న వాళ్ళు ఉన్నాం, మంచి వేద పండితులు ఉన్నారు. తమ్ముళ్ళు వేద పండితులుగా ఉన్నారు. మా అక్కయ్య గారు మంచి ఉన్నత స్థాయిలో ఉంది, నేను చదువుకున్న వాడిని. మరి ఉన్నత ఉన్నప్పుడు మా అక్క తల్లి మమ్మల్ని మాకు బాక్సులు ఆవిడ కట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మేము బ్రహ్మాండంగా ఉన్నాం. అటువంటి స్థాయి నుంచి ఈ రోజున మీ అందరికీ ఒక రెండు ముక్కలు ఏదో తెలిసినటువంటి విషయాలు చెప్పగలిగే స్థాయి ఉన్నామంటే మా అమ్మ గొప్పతనం కాదా? మమ్మల్ని మనం పెంచినటువంటి విధం కాదా? మమ్మ ఎంత బ్రహ్మాండంగా మమ్మల్ని పెంచింది. తన బాక్స్ కట్టలేదా మాకు? తన యూనిఫామ్ ఇవ్వలేదా? తన మా యొక్క బట్టలు ఇస్త్రీ చేయలేదా? అవన్నీ మా తల్లి చేసిందిగా. అంటే మా తల్లి చేసిన దానికంటే గొప్పనా మీరు?
కాదు, ఇప్పుడు ఇద్దరు చేయందే సరిపోవట్లేదు గురుగారు, సంపాదన సరిపోవట్లేదు.
అంటే ఇందాక మీరు అనుకున్న చెప్పారు కదా కంపారిజన్. ఈ కంపేర్ తెలిసిన విషయమైనా సరే, కంపారిజన్ తెలిసిన విషయమైనా సరే, కావాలని అందరికీ తెలిసిన మధ్యతరగతి వాళ్ళకి తెలిసిన తన ఊపిలో తను ఇరుక్కుపోతున్న వాళ్ళు ఏం చేయలేం.
అంతే.
సో ఇంకో అదృష్టం ఏంటంటే మనకి రాబోయే తరంలో అంటే నెక్స్ట్ 25 years వరకు the India is the youth India.
మీకు అందరికీ తెలిసిన విషయం కావచ్చు, తెలియకపోవచ్చు. యూత్ ఇండియా ఇప్పుడున్నటువంటి సమాజంలో మన దేశం మాత్రమే యూత్ ఇండియా అంటే యువ భారతం.
ఓకే.
నిజంగా పేరు పర్ఫెక్ట్గా యువ భారతం ఉంది.
యువ భారత్.
రాబోయేటువంటి 2055 వరకు యువ భారతంగానే ఉంటుంది. 255 ఏంటి దాదాపుగా 55 అంటే రాబోయే 30 సంవత్సరాల వరకు యువ భారతంగానే ఉంది.
ఓకే.
అంటే యూత్ జనరేషన్ ఎక్కువ ఉంది ఇప్పుడు, అంటే యూత్ ఎక్కువగా ఉంది. అంటే 18 ఏళ్ల వాళ్ళు, 20 ఏళ్ల వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి రాబోయే 30 ఏళ్ల వరకు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అదొక సంతోషమైన వార్త. దాని తర్వాత మనకి జపాన్ కంటే దౌర్భాగ్యం ఏర్పడే అవకాశం ఉంది.
ఓ ఓకే.
ఇది ఇక్కడ మళ్ళీ సనాతన ధర్మంకి వచ్చేస్తాను నేను, మళ్ళీ నేను ధర్మంతో ముడిపెడతాను. హిందూ ధర్మంలో నాకు ఒక్కళ్ళు చాలండి, మా అమ్మాయి కళ్ళేదండి, మా అమ్మాయి నొప్పులు రావండి, మా అబ్బాయికి ఓపిక లేదండి, మా అబ్బాయికి టైం లేదండి. దేనికి ఓపిక లేదు? సంసారం చేయడానికి ఓపిక లేదా? సంపాదించే ఓపిక లేదా? పిల్లల్ని పెంచే ఓపిక లేదా? ఏం ఓపిక లేదు మీకు? అలాంటప్పుడు మీ తల్లి మీద మిమ్మల్ని ఎలా పెంచారు? ఒక్కసారి ఇంగిత జ్ఞానం ఆలోచించి వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళి మీ తల్లిదండ్రుల కంటే మీరు గొప్ప ఏం కాదు, వాళ్ళకంటే మీరు తీసేది లేదు. వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారు మీ గురించి, మిమ్మల్ని ఉన్నత స్థితి దిద్దడానికి ఎక్కువ కష్టపడ్డారు వాళ్ళు. కాబట్టి అంతకంటే గొప్పోళ్ళు మీరు కారు.
ఇప్పుడు చాలా మందికి గురుగారు పిల్లలు పుట్టని సమస్య కూడా ఎక్కువైపోయింది. ఒక ఏజ్ వచ్చేదాకా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, పెళ్ళైనా కూడా ఇప్పుడే పిల్లలు వద్దు అన్నట్లు టైం పెట్టేసుకుంటున్నారు. సో ఒక 30 ఏళ్ళు దాటినాక చాలా మంది అప్పుడంటే ఇంకా దాదాపు ప్రాబ్లం అవుతుంది. అందుకే ఈ టెస్ట్ ట్యూబ్ సెంటర్లు కానీ ఇవి కూడా చాలా ఎక్కువైపోయాయి.
అదే చెప్పబోయాను నేను. ఒకప్పుడు మనం భాగ్యనగరం నుంచి మాట్లాడుకుందాం. భాగ్యనగరంలో 1998 గో అండ్ సర్చ్ ఇంటర్నెట్ అన్ని విషయాలు మీకు. దాదాపుగా దిల్సుఖ్నగర్లో ఒకటి, అమీర్పేటలో ఒకటి, తర్వాత మనకి ఈ పటాన్చెరు వైపు ఒకటి ఉండేది, శ్రీదేవి హాస్పిటల్ అనేది ఒకటి ఉండేది.
ఓకే.
అలాగే అమీర్పేట రమా సంతాన సాఫల్య కేంద్రం ఒకటి ఉండేది. తర్వాత మీకు దిల్సుఖ్నగర్లో ఒకటి సంతాన సాఫల్య కేంద్రం, ఇంకొకటి మనకి సికింద్రాబాద్లో ఒకవైపు ఉండేది. 4 ఉండేవి, ఓన్లీ 4. ఈ రోజున మీరు నమ్ముతారు నమ్మరో, అమీర్పేటలో 11 ఉన్నాయి.
వామ్మో!
అమీర్పేటలో సంతాన సాఫల్య కేంద్రాలు 11 ఉన్నాయి. ఇంకొక ఆశ్చర్య విషయం తెలుసా మీకు? Government also is the encouraging the fertility centers in Niloufer.
okay. ఆహా! ఓకే.
అంటే ఏ స్థాయికి దిగజారిపోయాం మనకంటే, మగవాడికి వీర్యాన్ని స్రవించేటువంటి శక్తి మగవాడికి లేదు, అండాలను ఉత్పత్తి చేసేటువంటి ఆడపిల్లకి లేకుండా పోయింది.
అదే. అదే.
చూడండి, ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఇది.
సరైన ఏజ్‌లో పెళ్లి చేసుకోక.
అంటే ఏమిటి? They are not interested sexual, they are not interested sexuology.
హ్మ్. హ్మ్.
మాకు అబ్బో మాకు ఓపిక లేదండి. మీరు చూడండి, 30 ఏళ్ళు మీరు అన్నట్టుగా 23 ఏళ్ళు పెళ్లి చేసుకుంటే శారీరకమైన సమతుల్యత ఏర్పడుతుంది, శారీరక సమృద్ధి ఉంటుంది, సత్సంతాన ఆరోగ్య సంతాన ప్రాప్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
30 ఏళ్ళ తర్వాత హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయి, పీరియడికల్గా చేంజెస్ వచ్చేస్తాయి.
అదే.
కారణం భూవాతావరణం సరిగ్గా లేకపోవడం, పొల్యూషన్ కావచ్చు, తినే పదార్థం కావచ్చు.
హ్మ్. అవును.
30 ఏళ్ళ తర్వాత మీకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వచ్చేస్తుంది. డాక్టర్ ఒప్పుకుంటాడు ఆ విషయాన్ని.
అదే.
అది ఒప్పుకొని ఆ తర్వాత ఇది కూడా ప్రభావం ఏంటి? అష్టమ కుజ స్థానమే.
ఓకే.
ఇక భారతదేశం యొక్క స్థానంలో అష్టమ కుజుడు యొక్క స్థానమే ఈ యొక్క సంతానానికి విక్రీకరణానికి కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
కా కారణం అంటారు. హ్మ్.
ఇవన్నీ కూడా మీరు చెప్పినట్టుగా సరైన సమయంలో వివాహం చేసుకోకపోవడం వల్ల సింగిల్ చైల్డ్ లేకపోతే నో చైల్డ్, dual income అనేది పెట్టుకొని నాకు సాధ్యం కాదండి, నాకు ఓపిక లేదండి, నేను పెంచ అంటే నీకు నువ్వే అసమర్థుల్లాగా బతుకుతున్నారు.
అంతే.
మిమ్మల్ని మీరు అసమర్థులుగా చేసుకుంటున్నారు. ఇప్పుడు జపాన్ పరిస్థితి అదే, మాకు టైం లేదు, we are very intelligent, we are మేము ఫార్వర్డ్గా ఉన్నాం ప్రపంచానికి అని గొప్పలు చెప్పుకున్నటువంటి ప్రపంచ దేశంలో జపాను ఇప్పుడు మనకంటే వెనకడుగు వేయబడే స్థాయిలో ఉంది.
ఆ! అవును. హ్మ్.
అది సంతాన స్థానంలో మనకంటే 100వ ప్లేస్లో ఉంది.
అదే.
అది 100 బ్యాక్ వెళ్ళిపోయింది.
అవును.
అది
పాపులేషన్ కూడా అదే. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఆ చర్యలు తీసుకొని ఒక 3 డేస్ పాటు లీవ్ ఇచ్చి మీ లైఫ్ కోసం మీరు టైమ్ స్పెండ్ చేయండి.
చేసుకుంటుంది అంతే, కేవలం అంతే. మరే మొగుడు మీద కాపురం చేయండి రా బాబు సంతానం అని చెప్తుంది ఆవిడ, ఓపెన్ సీక్రెట్ చెప్పాలంటే.
అదే.
సో అటువంటి దుస్థితికి మనం దిగజారిపోయినా అంటే రేపు 20 ఏళ్ళ తర్వాత మన పరిస్థితి అదే ఉంటుంది.
అవునవును. హ్మ్.
కానీ మనము కనీసం మన ధర్మం కానీ మన ఉనికి కూడా ఉండేటువంటి అవకాశం లేదు.
అంతే కదా! హ్మ్.
కాబట్టి తప్పకుండా మనందరం ఇటువంటి విషయాల్లో అంటే సింగిల్ చైల్డ్ కాదు. నేనేమంటానంటే ఇప్పుడు మన దేశంలోకి వచ్చేస్తే ఇంటర్నేషనల్ కల్చర్ మాట్లాడారు మీరు, అయిపోయింది. మన
యాక్చువల్‌గా ఏందంటే పేరెంట్స్ కూడా పిల్లలతో ఇలాంటివేవి మాట్లాడట్లేదు గురుగారు. ఫస్ట్ థింగ్ అది కూడా ఉంటది. ఎందుకంటే ఫస్ట్ గురువు వచ్చేసి అమ్మా, నాన్నే గనక వాళ్ళు కూడా ఏందంటే పిల్లలకి ఓకే, వాళ్ళ లైఫ్ గురించి ఎంతసేపు సెటిల్మెంట్, income ఇవి వీటి గురించే చూస్తున్నారు గానీ మ్యారేజ్ లైఫ్ గురించి గానీ వీటి గురించి మాట్లాడట్లేదు.
లైఫ్ గురించి చెప్ప ఒక కుటుంబపరమైనటువంటి విషయాలు చెప్పట్లేరు, చర్చించట్లేరు.
కౌన్సెలింగ్ ఇంట్లోనే కౌన్సెలింగ్ ఇవ్వచ్చు అసలు.
కౌన్సిలింగ్ అక్కర్లా, you have to.
అదే ఇంట్లోనే చెప్పొచ్చు.
అందుకే ఒక దగ్గర కూర్చోండి, సమిష్టి కూర్చొని భోజనం చేయండి.
హ్మ్.
సమిష్టి కూర్చొని పలానా టైంలో అంటే రెగ్యులర్గా పెళ్లి వార్తలు, మీ పెళ్లి వార్తలు, మీ అమ్మమ్మ పెళ్లి గురించి, మీ నాన్నమ్మ పెళ్లి గురించి, నాన్న పెళ్లి గురించి,
అదే. అవును. అవును. ఇప్పుడేందంటే ఎంతసేపు బయట ఎక్కువ టైమ్ స్పెండ్ చేయటంతో ఇంటికొచ్చేపాటికి ఏదైనా గొడవలు ఇలాంటివే పిల్లలు చూస్తున్నారు గానీ, ఒక మంచి ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ గానీ ఇట్లాంటివి ఎక్కువ చూడట్లేదు.
అంతే. బయట ఎక్కడుందమ్మా, బయట ప్రెజర్ ఎక్కడుంది?
సో, వాళ్ళకి కూడా మెల్లగా ఇంట్రెస్ట్ పోతుంది పిల్లలకి కూడా.
ఉద్యోగ బాధ్యతలే.
అదే.
ఈ దరిద్రం ఇదే ఉంది ఇప్పుడంతా. ఈ సోషల్ మీడియా దరిద్రం ఉంది.
అవును గురుగారు.
వంటింట్లో అమ్మ, బెడ్రూమ్లో ఎవరు వాళ్ళనే చూసుకుంటున్నారు.
ఉన్నా ఎవరి సెల్ ఆళ్ళది. అంతే.
ఒక ఏం తింటుందో కూడా తెలియదు, ఏ అక్కడ పురుగు వచ్చిందా బొద్దింక వచ్చిందా కూడా తెలియదు.
అవును. అవును.
హోటల్లో కనపడితే మాత్రం బొద్దింక కనపడి చెప్పి హోటల్లో నువ్వు ఫోటో పెట్టి చూపిస్తావు, కానీ నువ్వు ఇంట్లో తింటున్నప్పుడు అందులో బొద్దింక వచ్చిందా తేలు వచ్చిందా కూడా తెలియకుండా అంతటి పరధ్యానంలో పడిపోయి ఎక్కువైపోయాయి.
అంతే. అవును. ఈ పబ్లిక్ పోస్టింగ్స్ కూడా ఎక్కువైపోయాయి.
సో దానివల్ల ఒక కారణం అవుతుంది అది, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది.
ప్రతిదీ అవును. హ్మ్.
రెండోది ఏంటంటే మనం గ్రూపుగా కుటుంబమైనటువంటి సమిష్టి కుటుంబంలో తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గా లేకపోవడం అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఇదొక విషయంలో చెప్పబడుతుంది.
హ్మ్. అవును.
పెద్ద ప్రమాదం ప్రస్తుతానికి లేకపోయినా భవిష్యత్తులో కేవలం మనం అంటే ఇప్పుడు అందరికీ కోపం వస్తుందేమో నేను చెప్తే, బాల్య వివాహాలు ప్రోత్సహిస్తున్నారా, గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటారు.
హ్మ్.
బాల్య వివాహంలో చూసుకుంటే టు బి హానెస్ట్ చెప్తున్నాను నేను, నాది బాల్య వివాహమే, నాది బాల్య వివాహమే, మా తమ్ముడిది బాల్య వివాహమే, మా అక్కది బాల్య వివాహమే.
ఓకే. హ్మ్.
We are very proud to, we are very happy, we are very happy.
హ్మ్.
అందరికీ సంతానం ఉంది బ్రహ్మాండంగా. బాల్య వివాహాలు అర్థం ఏమిటి అంటే 10 ఏళ్ల పిల్లని తీసుకెళ్ళి 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి కట్టమని కాదు, అది బాల్య వివాహం కాదు.
కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
బాల్య వివాహం అంటే ధర్మ వివాహం.
హ్మ్.
8 ఏళ్ల అమ్మాయికి, రజస్వలాపూర్వం 8 ఏళ్ళ అమ్మాయికి, 11 ఏళ్ల అబ్బాయికి వివాహం చేయాలి.
హ్మ్.
వెంటనే కాపురాన్ని పంపని చెప్పలే. రజస్వల అమ్మాయిని కాపురానికి ఎట్లా పంపుతారా?
అదే.
వాడికి కావమంటే తెలియదు పొగవాడు 11 ఏళ్ళకి, ఈ పిల్లకి తెలియదు. ఇప్పుడంటే 8వ తరగతివాడికే వాడు ఎలా రేప్ చేయొచ్చో చూస్తున్నాడు, అది వేరే విషయం.
హ్మ్.
అప్పట్లో లేదు. కానీ ఈ సమయంలో సార్ మరి బాల్యాన్ని సమర్థిస్తున్నారా అంటే సమర్థన అసమర్థన అనేది మీరు ఆలోచించుకోండి. నేను చెప్తాను విషయం మాత్రమే.
హ్మ్.
నా పెళ్ళైన తర్వాత మా భార్య గ్రాడ్యుయేషన్ చేసింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది ఆవిడ, నేను నా ఇంట్లోనే ఉన్నాను. నేను పీజీ చేశాను, ఆవిడ గ్రాడ్యుయేషన్ అయింది, ఆవిడ 10th క్లాస్లో పెళ్ళైంది, నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అప్పుడు నాకు ఆ పెళ్లి తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేసుకుంది, ఉస్మానియా యూనివర్సిటీలో ఆవిడ డిగ్రీ చేసింది.
ఓకే. హ్మ్.
సో ఇంత చదువుకున్న తర్వాత నేను డిగ్రీ చేసుకుంటూ వచ్చేసాను, నేను పీజీ చేశాను. ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత తను కాపురానికి వచ్చింది.
ఓకే. సరైన అవగాహన ఉంటే అది కరెక్టే అంటారు.
రెండవది ఇప్పుడు చెప్తున్నా నేను, 20 పోయిన తర్వాత రోజు మా ఇంటికే రారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏ పౌర్ణమి రోజు నెలకు ఒకసారి అత్తగారింటికి ఇలా వచ్చి అమ్మ మెరుపు చుక్క వచ్చావని టక్కున వెళ్ళిపోయేది. ఆ టైంలో అని నా పెళ్ళం వచ్చిందా, నా భార్య వచ్చిందా, చూడనా, నేను చూసే లోపలనే మా ఇద్దరి మధ్య ఎటువంటి అటాచ్మెంట్ లేదు, టచ్ కూడా ఉండదు.
అదే. అవును. హ్మ్.
దూరం నుంచి వచ్చింది, తింటున్నాం, ఏదో అంటే we are a love birds, అలాంటి సిచ్యువేషన్ ఉండేది.
అది. అంతే. హ్మ్.
అప్పుడు ఈ తీసుకెళ్ళి 8 ఏళ్ళ పిల్లల్ని కాపురానికి ఎవడు పంపిలా, ఇది తప్పుడు సమాచారం అని చెప్పేసి సనాతన ధర్మంలో ధర్మమైన వివాహాన్ని నాశనం చేశారు.
అవును.
ఎవరు కూడా పంపని చెప్పలేదు.
హ్మ్.
చదివించు ఆడపిల్ల.
అదే.
అప్పట్లో ఏం చదివించేవారు?
హ్మ్.
భారత రామాయణ గ్రంథాలు చదివించేసి సోషల్ అవేర్నెస్ తీసుకొచ్చారు.
అవును.
అలా చేయకపోతే రాణి రుద్రమదేవి లాంటి వాళ్ళు బయటకు వస్తారా?
ఇప్పుడు సరైన చదువు లేదు. ఫస్ట్ థింగ్ ఏంది?
ఇప్పుడు కోకిల అనేటటువంటి భారత కోకిల అనేటువంటి సరోజినీ నాయుడు గారు బయటకు వచ్చేవారా?
హ్మ్. హ్మ్.
సమాజ స్థాపనలో స్త్రీకి అంత వాల్యూ ఉంది కదా. రుద్రమదేవి ఎలా ఉన్నారు? ప్రతి చోట గొప్ప గొప్ప కీర్తిమణులు నారీమణులు ఉన్నారు కదా, వాళ్ళందరూ బయటకు వద్దంటే కులాల గురించి చెప్పారా?
అవును. హ్మ్.
సరోజినీ నాయుడు ఏ కులం, రుద్రమదేవి ఏ కులం, ఎవరికి తెలియదు ఆ విషయం.
లేదు.
కానీ అటువంటి ఆణిముత్యాలు బయటకు వచ్చే సమయంలో ఎక్కడ మీరు తొక్కిపెట్టారు?
అవును.
సరోజినీ నాయుడికి 11 8 ఏళ్ళకి పెళ్ళైంది, రుద్రమదేవికి 9 ఏళ్ళ పెళ్ళైంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే భర్తతో కాపురం చేశారు, 18 ఏళ్ళ తర్వాతనే కాపురానికి వచ్చారు. ఆ కాపురాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, సుఖంగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకు? వీళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి అవగాహన.
అవును.
అంటే భర్త నా భర్త నా భార్య లుకింగ్ ఎప్పుడు చూద్దాం, ఎప్పుడు వెళ్దాం. ఇప్పుడు సినిమాకి వెళ్తే ఆడ ఆ చైర్లో ఈ చైర్లో కూర్చోవాలి.
హ్మ్.
అంటే ఆ ఎన్విరాన్మెంట్ ఎప్పుడు నా భార్యను ఎప్పుడు చూస్తాను అంటే ఒక లవర్ లాగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో మా ఇద్దరి మధ్యలో ఒక బాండింగ్ ఎలా పెరిగిందంటే శాశ్వతమైనటువంటి బాండింగ్ పెరిగిపోయింది.
ఆ! ఇది లేదు. అంతే ఇప్పుడేందంటే పెళ్ళికి ముందు చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకున్నా అది ముందే అవును.
ఒక డేటింగులు, ఈ డేటింగ్ల ప్రభావం ఏంటి అసలు? నాకు అర్థం కాని విషయం అమ్మా, పెళ్ళికి ముందే ఉన్నటువంటి విషయంలో, పెళ్ళికి ముందే పెళ్లి చూపులు అవుతాయంటే దాని ముందే ఏమంటుంది ప్రీ Wedding shoot.
హ్మ్. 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 <chuckles>
ఒకవేళ కర్మగాలి వాడికి నచ్చకపోయినా దీనికి నచ్చకపోయినా వీళ్ళిద్దరు బాగానే ఉంటారు, కట్టకనక నచ్చకపోతే వీళ్ళు పెట్టుకున్న హగ్గులు, వీళ్ళు పెట్టుకున్న ముద్దులు ఇంకా అడ్వాన్స్ అయిపోయి ఇంకేమైనా చేసుకొని వస్తే వీళ్ళ పెళ్లి పెటాకులు అయితే పరిస్థితి ఏమిటి అంటే ఏం తెలుసా?
హ్మ్. అవును. అదే. అవును.
సింపుల్ అండి, అది లివింగ్ టుగెదర్ అంతే.
భయం ఉండట్లేదు గురుగారు అసలు.
అంటే ఎంత దౌర్భాగ్యంకి వెళ్ళిపోయాం.
అవును.
ఇప్పుడు చెప్తున్నా ఒక విషయం, ఇదే పద్ధతి మన పిల్లలు అనుకుంటున్నాం, ట్విన్ ప్రాఫిట్ సింగిల్ చైల్డ్ అనుకుంటున్న విషయంలోంచి నాన్ చైల్డ్ అని వెళ్తున్నారు కదా.
హ్మ్. ఆ! హ్మ్.
ఇదే మరి సనాతన పక్కకు వెళ్ళండి, ముస్లిం దగ్గర వెళ్ళండి 10 మందిని అంటాడు వాడు, క్రిస్టియన్ దగ్గరికి వెళ్ళండి 5 మందిని అంటాడు వాడు.
అవును. హ్మ్.
వాళ్ళ యొక్క ఉనికిని పెంచుకుంటున్నారు. అంటే సనాతన ధర్మానికి మాత్రమే ఇటువంటి ప్రాబ్లమ్సా?
అదేగా.
అంటే single child, no child, twin profit అనేది అంటే మీ దాంట్లో డిక్కిషన్ మీ దాంట్లో ఉందా, ఇంకెవరి దాంట్లో లేదా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచించండి. అంటే ఇక్కడ ఎక్కడవుతుంది, ఇతర మతాల యొక్క ప్రభావాన్ని మన మీద జొప్పించేసి కేవలం సనాతన ధర్మంలో మాత్రమే no child over profit, No living together, nothing to relations, అమ్మ లేదు నాన్న ఎవరు లేడు, నేను సింగిల్గా ఉన్నటువంటి ధర్మాన్ని, అటువంటి విషయాన్ని మన ప్రచారం చేస్తారు.
ఓకే. ఓకే. ఓహ్!
కాబట్టి ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడి ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటే కానీ మనకు అనుకూలమైనటువంటి సనాతన భారతదేశం వృద్ధి పొందుకునే అవకాశం లేదు. కాబట్టి మీ ఖర్చులు తగ్గించండి, మీ వ్యవహారాలు తగ్గించండి, మీరు ఉమ్మడి కుటుంబంలో ఎక్కువ బతికే ప్రయత్నం చేయండి, మీ పిల్లలతో మాట్లాడండి, 10 మందిలో జీవించే ప్రయత్నం చేయండి, నేల మీద బతకండి, ఆకాశంలో కాదు అన్న విషయాన్ని గుర్తిస్తే చాలు. ఖర్చుల్ని 100కి 90% అనవసర ఖర్చులు పెడుతున్నారు. ఆ ఖర్చులు తగ్గిస్తే మీరు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నార్మల్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్స్ పర్వాలేదు, గవర్నమెంట్ స్కూల్ అంత బాగున్నాయంటే అవి లేవని చెప్పాలి నేను. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత మంచిగా మ్యాథ్స్ వచ్చే వాళ్ళకి, ఎంత ఇంగ్లీష్ మాట్లాడతారో అయినా the perfection information. మీరు కావాలంటే జస్ట్ కమ్ టు the మనకి రండి, అమీర్పేట రండి, గవర్నమెంట్ స్కూల్లో వెంటనే ఇన్స్పెక్షన్ వెళ్దాం. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్ ఎంత మాట్లాడతారో, జామెట్రీ ఎలా చెప్తారో, జియాలజీ ఎలా చెప్తారో మనం ప్రూవ్ చేద్దాం. దాని గురించి రెడీగా ఉన్నా నేను కూడా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా నేను ఛాలెంజ్ చేస్తున్న విషయంలో I'm ready to come. నేను రాదని చెప్పట్లే, అందరూ లేరు అక్కడ. కొంతమందికి చదువే రాని వాళ్ళు హెచ్ఎంలుగా ఉన్నారు, హెడ్ మాస్టర్ ఉన్నాడు, చదివే రాదు వాడికి. ఏమనంటే రిజర్వేషన్, మళ్ళీ ఇక్కడ తప్పు, మళ్ళీ నువ్వు తప్పు, నువ్వు అగ్రకులాల వాడితో రిజర్వేషన్ తప్పు అంటావా?
ఓహ్! ఓకే.
అరే జ్ఞానం దగ్గర రిజర్వేషన్ లేదురా, జ్ఞానం దగ్గర రిజర్వేషన్ అక్కర్లేదు, the everybody can fight, నువ్వు చెప్పే దమ్ముంటే.
అదేగా. అవును. అది మరొక వీడియోలో మాట్లాడదాం గురుగారు తప్పకుండా.
కానీ అనే చాలా విషయాలు అట్లాంటివి ఉంటాయి.
ఉన్నాయి.
కాబట్టి మీరు ఖర్చును తగ్గించుకొని ముగ్గురు పిల్లల్ని కనగలిగితే అద్భుతమైనటువంటి ఆనందయోగం ఉంటుంది.
అవును.
నాకు తెలిసి ప్రభుత్వం, మనకి ఆంధ్ర ప్రభుత్వంలో కొంత పాపం చంద్రబాబు నాయుడు గారు మీరు పిల్లల్ని ఎక్కువ కనని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. అది I'm very appreciate, thanks Chandrababu Naidu గారు.
ఈ మధ్య వచ్చింది. అవును.
అంటే అందరూ మళ్ళీ అనుకుంటారు చంద్రబాబు నాయుడు తొత్తు అనుకుంటారేమో, ఒక మంచి పని చేసేవాడు ఎవరికైనా నేను తొత్తునే ఉంటాను, దానికి విషయం కంగారు లేదు.
అదే.
రేవంత్ రెడ్డికైనా సరే ఒక మంచి పని చేస్తే వాళ్ళు తొత్తు అనుకోండి, నాకు అభ్యంతరం లేదు. కాబట్టి ఇలాంటి సనాతన ధర్మంలో మాత్రమే ఇటువంటి ప్రమాదాలు ఎక్కువ గంటికలు అవుతున్నాయి. ఇతర మతాల్లో వాళ్ళు 10-10 మందికి అంటున్నారు. కాబట్టి మన ధర్మం గురించే నాశనమయ్యే రీతిలో ఇటువంటి రూల్స్ రెగ్యులేషన్స్, నేను ఎక్కువ సంపాదిస్తున్నా బిజీగా అనుకుంటున్నారు, బిజీగా ఉన్న భ్రమలో మీరున్నారు, అది గుర్తుపెట్టుకోండి. బిజీగా మీరు లేరు. మీ పిల్లలతో సమయం కేటాయించగలిగేటువంటి శక్తి మీకుంది, ఆ సమయం ఉంది, దాన్ని పాటించండి. అలా పాటిస్తేనే మీకు అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తులో మనకి ఎటువంటి ప్రమాదం లేదండి. మొఘల్ లాంటి వాళ్ళే, మూర్ఖులైనటువంటి మొఘళ్ళే మన ధర్మాన్ని ఏం చేయలేకపోయారు.
అవును.
కాబట్టి ఇప్పుడు ధర్మానికి వచ్చే ప్రమాదం ఏం లేదు. కానీ ఒక మచ్చ చెదపురుగులు ఉంటాయిగా, ఆ చెదపురుగుల్ని ఎలా తప్పించుకునే ప్రయత్నం చేయాలి తప్ప ధర్మానికి వచ్చే ప్రమాదం ఏం లేదు.
అంతే.
తప్పకుండా మన భారతీయులు మళ్ళీ ముగ్గురు పిల్లల్ని ఒక్కొక్కరు కనగలిగే అవకాశం ఉంటుంది. అదృష్టవంతంగా మన దేశం ఉన్నతంగా ఉంటుంది, అందులో ధర్మ సందేహం లేదు మీకు. ధర్మం ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటుంది. నా దేశం గొప్పది, ప్రపంచంలో నా దేశం కన్నా మించిన దేశం ఉండదు, ఇది గ్యారంటీ.
ఉండదు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.
గురుగారు మనని ఆలోచింపచేసేలాగా ఎన్నో విషయాలు ఈ వీడియోలో చర్చించాము. సో మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నాయంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా దాని మీద కూడా మేము వీడియో చేస్తాం. ధన్యవాదాలు.